దేవరకొండ పట్టణంలోని bus stand girls high school ప్రక్కన గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని మంగళవారం దేవాలయం వద్ద తెల్లవారుజామున స్వామివారికి అర్చనలు, పూజలు, అభిషేకాలతో పాటు హోమాన్ని నిర్వహించారు. హోమంలో దంపతులు పాల్గొనగా వేద పండితులు హోమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు కిషోర్ శర్మ మాట్లాడుతూ స్వామివారి కృపకు పాత్రులై ఆంజనేయ స్వామి కరుణా కటాక్షాలు పొందాలని ఆయన తెలిపారు. హనుమాన్ జయంతిని అంగరంగ వైభవంగా నిర్వహించామని తెలిపారు. కోరిన కోరికలు తీర్చే దేవాలయంగా ప్రసిద్ధికెక్కిందని, దేవాలయాన్ని సందర్శించిన ప్రతి భక్తులు స్వామివారికి ముడుపులు చెల్లించి కోరికలను నెరవేర్చుకుంటున్నారని ఆయన తెలిపారు. మంగళవారం, శనివారం దేవాలయానికి అత్యధికంగా భక్తులు హాజరై స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారని పేర్కొన్నారు. పెద్ద ఎత్తున భక్తులు హాజరు కాగా తీర్థ ప్రసాదాలతో పాటు మధ్యాహ్నం అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు ఉప్పల సత్తయ్య, ఉపాధ్యక్షులు పున్నా పర్వతాలు, రామావత్ శంకర్ నాయక్, కార్యదర్శి తిరందాసు వెంకటేశ్వర్లు, కోశాధికారి గంజి రాజలింగం, సభ్యులు పగిళ్ల శ్రీనివాస్, రాపోలు మధు, వాసా చంద్రయ్య, చిలుకూరు వెంకటేశ్వర్లు, గంధం వసంత, గడ్డం రాము, రాంబాబు, వెంకటేశ్వర్లు, సాయి గణేష్ తదితరులు పాల్గొన్నారు.